చెప్పాలి హల్లెలూయా, హల్లెలూయా. మరి 40 దినాల ఉపవాస ప్రార్థనల్లో ప్రతిరోజు పగలు రాత్రి కూడా దేవుని సన్నిధిలో కూడుకుంటున్నాం. మరి అనేక పాటలు పాడుతూ అనేక రీతులుగా ప్రభువును ఆరాధిస్తూ మరి ఇంతవరకు ఎన్నో పాటల ద్వారా ప్రభువును ఆరాధిస్తూ వచ్చాం. మరి ఎన్నో వాక్యాలు విశ్వాస వీరులను గురించి మనం ధ్యానం చేయటానికి కూడా దేవుడు కృప చూపాడు. మరి రాత్రి కూడా ఈ పాటను పాడుకొని ప్రభునామాన్ని మహింపరుద్దాం. యేసయ్యా అది అతి మధురం, యేసయ్యా అది అతి మధురం, యేసయ్యా అది అతి మధురం, యేసయ్యా అది అతి మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసయ్యా అది అతి మధురం, యేసయ్యా అది అతి మధురం, యేసయ్యా అది అతి మధురం, యేసయ్యా అది అతి మధురం, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం, యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. చప్పట్లు కొడదాం. ఈ లోకంలో ఏ ప్రేమ కూడా యేసయ్య ప్రేమకు సరిపోదు, సాటి రాదు. ఆయనలాగా ఈ లోకంలో ప్రేమించగలిగిన వారు ఎవ్వరు కూడా లేరు. మనల్ని ప్రేమిస్తున్న దేవుడు తన ప్రాణము కంటే మనల్ని ఎక్కువగా ప్రేమించినటువంటి దేవుడు ఆయన. ఆయన ప్రేమను జ్ఞాపకం చేసుకుందాం, ఆయనను స్తుతిద్దాం, ఆయనను ఆరాధిద్దాం, ఆయన నామాన్ని ఘనపరుద్దాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. తల్లికున్నదా నీ ప్రేమ, సొంత చెల్లికున్నదా నీ ప్రేమ, తల్లికున్నదా నీ ప్రేమ, సొంత చెల్లికున్నదా నీ ప్రేమ, అన్నకున్నదా నీ ప్రేమ, కన్న తండ్రికున్నదా నీ ప్రేమ, అన్నకున్నదా నీ ప్రేమ, కన్న తండ్రికున్నదా నీ ప్రేమ, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, అతి అతి మధురం యేసయ్యా, అతి అతి మధురం యేసయ్యా,
చప్పట్లు కొట్టాలి అందరూ కూడా ప్రభువుని స్తుతించాలి, ప్రభు నామాన్ని ఘనపరచాలి.
అతి అతి మధురం యేసయ్యా,
స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం.
అతి అతి మధురం నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. స్తోత్రాలయ్యా యేసయ్యా, మీకే వందనాలు. పరిశుద్ధుడా, ప్రేమ స్వరూపి అయిన దేవుడా, మా కొరకు ఎన్నో త్యాగాలు చేసిన మా తండ్రి, మీకే వందనాలయ్యా. గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చిన వాడా, మీకే వందనాలయ్యా. రక్షణానందాన్ని మాలో కలగజేసిన మా దేవా, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా. త్యాగమున్నది నీ ప్రేమలో, దీర్ఘశాంతమున్నది నీ ప్రేమలో, త్యాగమున్నది నీ ప్రేమలో, దీర్ఘశాంతమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, బలమున్నది నీ ప్రేమలో, గొప్ప భాగ్యమున్నది నీ ప్రేమలో, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, అది అతి మధురం యేసయ్యా, అది అతి మధురం యేసయ్యా, అది అతి మధురం యేసయ్యా, అది అతి మధురం. స్తోత్రం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. చప్పట్లు కొడదాం అందరం కూడా, చప్పట్లు కొట్టాలి అందరూ కూడా. ప్రభువును స్తుతించాలి, ఆయన ప్రేమను స్మరిద్దాం, ఆయన కృపను జ్ఞాపకం చేసుకుందాం, ఆయన త్యాగాన్ని స్మరిస్తూ ఆయన మన కొరకు చేసిన సిలువ యాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా ప్రభువును స్తుతిద్దాం, ప్రభువును ఆరాధిద్దాం, ప్రభు నామాన్ని ఘనపరుద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. సిలువనెక్కెను నీ ప్రేమ, నాకు విలువనిచ్చెను నీ ప్రేమ. సిలువనెక్కెను నీ ప్రేమ, నాకై విలువనిచ్చెను నీ ప్రేమ. మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. స్తోత్రాలయ్యా. సిలువనెక్కెను నీ ప్రేమ, నాకు విలువనిచ్చెను నీ ప్రేమ. సిలువనెక్కెను నీ ప్రేమ, నాకు విలువనిచ్చెను నీ ప్రేమ. మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. మరణించెను నీ ప్రేమ, నాకై తిరిగి లేచెను నీ ప్రేమ. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసు, నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం యేసయ్యా, అది అతి మధురం యేసయ్యా, అది అతి మధురం. యేసయ్యా, అందరూ పాడదాం. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మళ్ళీ పాడదాం. యేసయ్యా, అది అతి మధురం. యేసయ్యా, అది అతి మధురం. యేసయ్యా, అది అతి మధురం. యేసయ్యా, అది అతి మధురం. నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసు నీ ప్రేమ ఎంతో ఎంతో మధురం. యేసయ్యా, మీకే వందనాలు. పరిశుద్ధుడా, మీకే స్తోత్రాలు. ఈ రాత్రి ఉపవాస ప్రార్థనలో నీ మందిరములో మమ్మల్ని అందరినీ సమకూర్చినందుకు వందనాలయ్యా. ఇంతవరకు అయ్యా నిన్ను ఆరాధించటానికి, మిమ్మల్ని ఘనపరచటానికి, మిమ్మల్ని మహిమపరచటానికి మీరు మాకు ఇచ్చిన ఈ సమయం కొరకై మీకు వందనాలు. ఆరాధనలో పాలు పంపులు పొందిన నీ బిడ్డలందరినీ దీవించండి అయా. హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా అయా నీ తండ్రి నీ సన్నిధిలో అందరూ మిమ్మల్ని ఆరాధించారు, వారందరినీ మీరు ఆశీర్వదించండి అయ్యా. ఆరాధనకు యోగ్యుడు అయిన దేవునిగా మీరు మాతో ఉన్నందుకు వందనాలు. ప్రతి ఒక్కరిని మీ ఆత్మతో అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాము నాయన. మరి ఎక్కువగా మిమ్మల్ని ఆరాధించే కృప నాకు, మాకు, ఇక్కడ ఉన్న వారందరికీ అనుగ్రహించమని ముందున్న సమయాన్ని మీ చేతులకు అప్పగిస్తూ వాక్యములో కూడా మీరు మాకు తోడుగా ఉండమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి.